అహ్మదాబాద్లో జరిగిన air india విమాన ప్రమాదం యావత్తు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. జూన్ 12న మధ్యాహ్నం 1:38 సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్లోని గాట్విక్కు బయలుదేరింది. అయితే టేకాఫ్ అయిన కొద్దిసేపటికి విమానం ఉన్నట్టుండి కుప్పకూలడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. కుప్పకూలిన విమానం ఎయిర్ ఇండియాకి చెందిన బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ విమానం. అంటే చాలా పెద్ద విమానం. టేకాఫ్ అయిన 30 సెకండ్లలోనే ఇది మేఘానీ నగర్ ప్రాంతంలో కూలిపోయింది. అలా ఎలా కూలిపోయింది అనేది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అప్పుడే గాల్లోకి లేచి అప్పటికప్పుడే కూలిపోవడమేంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై కుట్రకోణం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రన్వే నుంచి గాల్లోకి బాగానే లేచింది. ఆ తర్వాత కొద్ది దూరం వెళ్ళాక విమానాన్ని ఇంకా పైకి లేపేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో విమానం పైకి వెళుతున్న పొజిషన్లో ఉంటూనే కిందకు పడిపోతూ వచ్చింది. అంటే పైలట్లు విమానాన్ని పైకి తీసుకువెళ్లేందుకు తమ వంతు ప్రయత్నాలు బాగానే చేశారు. కానీ మరేదో సమస్య వల్ల విమానం కూలిపోయింది. టేకాఫ్ అయిన నిమిషాల వ్యవధిలోనే ఇంతటి స్థాయిలో విధ్వంసం జరగడం వెనుక ఏదైనా కుట్ర ఉందా అనే అనుమానాలను అటు విమానయాన శాఖ కూడా వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తిన నేపథ్యంలో నేరుగా భారత సైన్యాన్ని ఎదుర్కోలేక పాకిస్తాన్ ఇలాంటి కుట్ర పన్నిందా లేక ఇది ఉగ్రవాదుల కుట్ర అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విమానం ప్రమాదానికి ముందు పైకి లేచిన తర్వాత కూలిపోయే సమయంలో విమానం కొద్దిగా ఎడమవైపుకు వంగింది. అంటే ఎడమవైపు ఏదైనా సమస్య వచ్చిందా అనేది తేలాలి. పైలట్లు మేడేకాలిచ్చారు. విమానం యొక్క రెండింజిన్లు దెబ్బతింటే, విమానంలో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తితే, విమానం హైజెక్ అయితే అప్పుడు మేడే కాలిస్తారు. ఇలాంటి సమయాల్లో ఏటీసీకి కాల్ చేసి మేడే అని 3 సార్లు అంటారు. మేడే అంటే ఎమర్జెన్సీ కాల్. తాము ప్రమాదంలో ఉన్నాం, తమకు వెంటనే విమానాన్ని ల్యాండ్ చేసేందుకు ప్రదేశాన్ని చూపించమని అర్థం. ఈ ఘటనలో ఏటీసీ వెంటనే స్పందించినా అప్పటికే విమానం కూలిపోయింది. ఒకవేళ విమానంలో సాంకేతిక లోపం తలెత్తినా, ఇంజన్ ఫెయిల్ అయినా అప్పుడే బయలుదేరిన విమానంలో ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇంజన్ ఫెయిల్ అయితే అప్పుడే బయలుదేరిన విమానంలో రెండు ఇంజన్లు ఎలా వెంటనే పాడైపోతాయి? సాధారణంగా విమానం బయలుదేరే ముందు అన్ని రకాల పరీక్షలు నిర్వహిస్తారు. లండన్ దాకా వెళ్లడానికి సామర్థ్యం ఉందా లేదా అన్నది కూడా చూస్తారు. అంతర్జాతీయ విమానాలకు ఒక ఇంజన్ ఫెయిల్ అయితే మరో ఇంజన్ ఉంటుంది. ఒకవేళ ఫ్యూయల్ సమస్య ఉంటే అప్పుడే కదా ట్యాంక్ ఫుల్ చేసి పంపుతారు. ఈ విమానంలో దాదాపు 63,000 లీటర్ల ఫ్యూయల్ నింపుతారు. ఈ ఫ్యూయల్తో విమానం 15,000 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అంటే ఆ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లి తిరిగి అహ్మదాబాద్కు చేరుకునే వరకు సరిపడా ఫ్యూయల్ ఉందన్నమాట. సాంకేతిక లోపం అయితే టేకాఫ్కు ముందే ఎన్నో పరీక్షలు చేసిన తర్వాత అనుమతిస్తారు. అలాంటి సమస్య ఉంటే ఏటీసీ అనుమతించదు. ఎయిర్పోర్ట్ నుంచి ఎంతో దూరం కూడా విమానం వెళ్లలేదు. మరి అలాంటి విమానం ఎలా నేలకూలింది?
సాంకేతిక సమస్య, ఫ్యూయల్ సమస్య, ఇంజిన్ సమస్య అనేది కాదు, అసలు మొత్తం ఫ్లైట్ వ్యవస్థ పని చేయలేదని ఏవియేషన్ నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు ఈ విషయాలతోనే ఉగ్రకుట్ర ఏమైనా ఉండొచ్చా అనే అనుమానాలు కలుగుతున్నాయి. 3 రోజుల క్రితం అమెరికాకు చెందిన మాజీ CIA agent Sarah Adams tweet ఇప్పుడు వైరల్గా మారింది. అల్ ఖైదా సౌత్ క్యాంపులో ఇండియాపై దాడికి కుట్ర జరుగుతుందన్నారు శారా ఆడమ్స్. దీంతో సోషల్ మీడియాలో శారా ఆడమ్స్ ట్వీట్ వైరల్గా మారింది. పాకిస్తాన్ ఎయిర్ బేస్ పై దాడులు చేసి నాశనం చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. దీంతో పాకిస్తాన్కు అంతర్జాతీయంగా అవమానం మిగిలింది. పాకిస్తాన్ నడిపించే అల్ ఖైదా ఉగ్రవాదులే ఈ విమాన ప్రమాదానికి కుట్ర పన్ని ఉంటారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పెహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు సృష్టించిన నరమేధం తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్లోని ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేయడమే కాకుండా పాక్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది భారత్. అంతేకాదు, సింధు జలాల ఒప్పందం రద్దు, కశ్మీర్లో హైడ్రో పవర్ ప్రాజెక్టుల నిర్మాణం ఫలితంగా పాకిస్తాన్కు నీటి కష్టాలు మొదలయ్యాయి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఒకదాని వెనుక ఒకటి చేస్తూ బుద్ధి చెబుతూ వస్తున్న భారత్పై కక్షగట్టిన పాకిస్తాన్ ఛాన్స్ కోసం గుంటనక్కలా కాచుకొని చూస్తుంది. అందుకే అంతర్గత రక్షణ విషయంలో ఇది అత్యంత సున్నితమైన సమయం. మన ఉప్పు తింటూ తిన్నింటి వాసాలే లెక్కపెట్టి పాకిస్తాన్కు గూఢచర్యం పేరిట ఊడిగం చేసే స్పై ముక్కలను ఒక్కొక్కరిగా ఏరిపారేస్తున్నారు. దేశంలో నలుమూలల ఐఎస్ఐ ట్రైన్డ్ తీవ్రవాదులు పొంచి ఉన్నట్లు, ఏ క్షణానైనా ఎటువంటి దుశ్చర్యకైనా పాల్పడవచ్చన్న కోణంలో హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. ఎందుకంటే ముష్కర మూకలకు అమెరికాలో WTC టవర్లనే కూల్చివేసిన చరిత్ర ఉంది. అందుకే Ahmedabad Air India plane crash ఘటన ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా, కుట్రకోణం దాగుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే అహ్మదాబాద్ నుండి లండన్ బయలుదేరిన 5 నిమిషాలకే air india బోయింగ్ విమానం కుప్పకూలింది. మేడే అన్న సమాచారం తర్వాత ఏటీసీతో విమాన సంబంధాలు కోల్పోయింది. విమాన ప్రమాదానికి కారణం ఏంటన్న దానిపై దర్యాప్తు మొదలైంది. అయితే కొన్ని అనుమానాలు తెరపైకి వస్తున్నాయి. విమానం టేకాఫ్ సమయంలో పక్షి ఢీకొని ఉండవచ్చని ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పక్షి ఢీకొట్టడం వల్ల ఇంజిన్ దెబ్బతిని విమానం కంట్రోల్ తప్పి ఉండొచ్చనే అనుమానం. ఇలాంటి సంఘటన సాధారణంగా ఎయిర్పోర్ట్ల దగ్గరలో జరుగుతుంది. కానీ ఈ ఘటనలో ఇదే కారణమని చెప్పలేం. విమానం రెండు ఇంజిన్లు ఒకేసారి ఫెయిల్ అయి ఉండొచ్చని నిపుణులు భావిస్తున్నారు. అదే గనుక జరిగితే విమానం ఎగిరేందుకు కావలసిన శక్తి లేకపోవడంతో క్రమంగా శక్తిని కోల్పోతుంది, ఎత్తుకు వెళ్లలేక కూలిపోతుంది. విమానం టేకాఫ్ అయిన 30 సెకన్లలోనే క్రాష్ కావడం అంచనాకు బలం చేకూరుస్తోంది. క్రాష్ అయ్యే ముందు విమానం పొజిషన్ కూడా ఇదే అనుమానాన్ని బలపరుస్తుందంటున్నారు. మరో అనుమానం విమాన వింగ్ ఫ్లాప్స్ లేదా స్లాట్స్ సరిగ్గా సెట్ కాకపోవడం వల్ల లిఫ్ట్ సమస్యలు తలెత్తి ఉండవచ్చని ఏవియేషన్ సేఫ్టీ కన్సల్టెంట్ సూచించారు. వీడియో ఆధారాల ప్రకారం విమానం ల్యాండింగ్ గేర్ బయటకు ఉండి ఫ్లాప్స్ రిట్రాక్ట్ అయినట్లు కనిపించింది. ఇది టేకాఫ్ కాన్ఫిగరేషన్లో సమస్యను సూచిస్తుంది. కానీ ఇదే కారణమని చెప్పడానికి లేదు. విమానం అధిక బరువుతో టేకాఫ్ అయి ఉండవచ్చని కొందరు ఏవియేషన్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అధిక బరువు వల్ల విమానం తగినంత ఎత్తుకు ఎగరలేకపోయి లిఫ్ట్ సాధించలేక కూలిపోయి ఉండొచ్చని అంటున్నారు. ఎందుకంటే విమానం టేకాఫ్ అయిన వెంటనే 625 అడుగుల ఎత్తుకు మాత్రమే చేరగలిగింది.
ఆ తర్వాత క్రమంగా కిందకు దిగిపోయింది. ఇక ఇంకో అనుమానం, ఎవరైనా కుట్ర చేశారా అనేది. అయితే ఇందులో కుట్ర కోణం ఏది ఉండకపోవచ్చని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పైలట్ మేడే కాల్ చేశారు కాబట్టి కుట్ర కాకపోవచ్చని భావిస్తున్నారు. విమాన ప్రమాదం వెనుక కుట్ర కోణమా, బర్డ్ హిట్ జరిగిందా, ఇంజిన్ ఫెయిల్యూరా, పైలట్ ఎర్రరా అనేది బ్లాక్ బాక్స్ వాయిస్ రికార్డులో నిక్షిప్తమై ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ అనాలిసిస్ జరిగిన తర్వాత మాత్రమే ఏం జరుగుతుందనేది బయటకు వస్తుంది. ఇంజిన్లో ఫెయిల్ కావడంతోనే ప్రమాదం జరిగినట్లు ముందుగా నిర్ధారించిన అధికారులు ప్రస్తుతం బ్లాక్ బాక్స్ డేటాను పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదం వెనుక విద్రోహ చర్య ఉందో లేదో చెప్పడం కష్టంగా మారుతుంది. నేరుగా ఏదైనా వచ్చి ఢీ కొడితే విషయం తెలిసిపోతుంది. కానీ ఇక్కడ అలా ఏదీ ఢీకొనలేదు కాబట్టి బయట నుంచి వచ్చిన ముప్పు బయటపడలేదు. కానీ అంతర్గతంగా ఎవరైనా విమాన ప్రయాణికుల మాదిరిగా కుట్ర చేసి ఉండరని కూడా చెప్పలేం. విమానం ఎలా కూలిపోయిందో స్పష్టంగా తెలిస్తే కుట్రకోణ విషయం వెలుగులోకి వస్తుంది. లేకపోతే మిస్టరీ ప్రమాదంగానే మిగిలిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.